ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలోని ప్రాజెక్టులకు ఇప్పుడు జలకళ వచ్చింది. భద్రాచలం దగ్గర గోదావరికి వరద పోటెత్తుతోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జోరు వానలు కురుస్తున్నాయి. ప్రాజెక్టులకు వరద నీరు భారీగా వచ్చి చేరుకుంటోంది. దీంతో కిన్నెరసాని ప్రాజెక్ట్ నిండు కుండను తలపిస్తోంది. ఎగువ ప్రాంతాల నుంచి గోదావరికి వరద పోటెత్తుతోంది. గోదావరి పరిసర ప్రాంత ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. పర్ణశాలని కూడా వరద నీరు ముంచెత్తేసింది. పర్ణశాల వైపు భక్తులెవరూ రావద్దని అధికారులు చెప్పారు. ఆలపల్లి, గుండాల, కరకగూడెం, పినపాకలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు, ప్రాజెక్టులకు వచ్చిన జలకళకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రాజెక్టులు జలకలను సంతరించుకుని ఏజెన్సీలో కూడా వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. మరో 2 రోజుల పాటు భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమై లోతట్టు ప్రాంత ప్రజలను, ఏజెన్సీ వాసులను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ప్రాజెక్టులు ఏ విధంగా జలకళ సంతరించుకొని భారీగా వరద వచ్చినటువంటి పరిస్థితి చూడవచ్చు. చర్ల మండలంలో ఉన్నటువంటి తాలిపేరు ప్రాజెక్టుకు ఎగువన ఛత్తీస్గఢ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వరద పెద్ద ఎత్తున కూడా వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలోనే 15 గేట్లు ఎత్తి 45,000 క్యూసెక్కుల వరదని దిగువన ఉన్నటువంటి గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 407 అడుగులుగాను ఇప్పటికే 403 అడుగులు చేరుకుంది. ఈరోజు ఏ క్షణమైనా కూడా వరద పెరిగి గేట్లు ఎత్తే అవకాశం ఉందనేది కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజల్ని అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. కాబట్టి పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలనేది పరివాహక ప్రాంత ప్రజలకు అధికార యంత్రాంగం సూచించింది. దుమ్ముగూడ మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం పర్ణశాలలో ఇప్పటికే ఏదైతే సీతమ్మ తల్లి నారచీరలు ఆరవేసినటువంటి ప్రాంతం ఏదైతుందో పూర్తిగా వరద నీరు చుట్టూ చేరటంతో నారచీరలు ఆరవేసే ప్రాంతంతో పాటు సీతమ్మ తల్లి విగ్రహం కూడా వరద నీటిలో చిక్కుకోనుంది. ఇప్పటికే పర్ణశాల వద్ద ఉన్నటువంటి స్నానఘట్టాల వద్దకి వరద నీరు భారీగా వచ్చి చేరింది. ఇంకా ఇక్కడ వరద నీరు పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో భక్తులు ఎవరు కూడా ఈ ప్రాంతానికి దర్శనానికి రావద్దు అనేది హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఏజెన్సీలో ఆలపల్లి, గుండాల, కరకగూడెం, పినపాక ప్రాంతాలలో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా భారీ వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి నేపథ్యంలో పలు వాగులు వంకలు పొంగి పొర్లి రాకపోకలకైతే తీవ్ర అంతరాయం ఏర్పడింది. బారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీసులు, ఇటు రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సింగరేణి ప్రాంతంలో దాదాపుగా 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు 92,000 మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సింగరేణి మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది అనేది సింగరేణి అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9 Khammam.